సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టెన్త్ ఫలితాలు ఇప్పట్లో వచ్చే పని లేదు. మెమోలపై స్పష్టత వచ్చాకే పది ఫలితాలు. గ్రేడింగ్ విధానం కొనసాగించాలంటున్న ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు. క్లాసులు ముద్రించాలని కూడా సర్కారుకు అధికారిక ప్రతిపాదన. ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూపులు. రాష్ట్రంలో పదో తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని తొలగించి మార్కులు ఇస్తామని ప్రభుత్వం జీవో జారీ చేసినా కూడా మెమోలు ముద్రణ ఎలా ఉండాలన్న దానిపై స్పష్టత రాలేదు. అది తేలితేనే ఫలితాలు విడుదల చేయాల్సి ఉంటుంది. జవాబు పత్రాలు మూల్యాంకనం ముగిసిందనమాట. ఈ నెలాఖరు నాటికి ఫలితాలు వెల్లడించాల్సి ఉంది. దీంతో మెమోలపై సర్కార్ నిర్ణయం కోసం ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి స్పష్టత రాకుంటే ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తమ మార్కులు పొందిన వారిని ప్రోత్సహించాలని చెప్పేసి గ్రేడింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ముందు పదవ తరగతి మెమోలపై మార్కుల ఆధారంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణి ఫెయిల్ అని రాసేవారనమాట. దానికంటే పాస్, ఫెయిల్ అని ఇస్తే చాలన్న అభిప్రాయం ఉండేది. ఇటీవల ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వ్యక్తమైంది. అయితే ఉత్తమ మార్కులు సాధించిన వారిని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మెమోలపై ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాస్ అనే వాళ్ళని ముప్పై శాతం మార్కుల కన్నా తగ్గితే ఫెయిల్ అని ముద్రించాలంటూ ప్రభుత్వానికి ఎస్సీఈఆర్టీ అధికారులు ప్రతిపాదన పంపారు. నెల రోజులైనా ప్రభుత్వం నుంచి స్పష్టమైన అక్కడ స్పష్టత రాకపోవడంతో అధికారులు సచివాలయానికి వెళ్ళి ఆరా తీసినట్లు సమాచారం. గ్రేడింగ్ విధానం కొనసాగించాలని మార్కులను ప్రవేశపెడితే కార్పొరేట్ విద్యా సంస్థలు అక్రమాలకు పాల్పడుతున్నాయని, విద్యార్థులపై ఒత్తిడి పెరుగుతుందని ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈసారి అంతర్గత మార్కులు వచ్చే ఏడాది నుంచి అయితే తొలగించబోతున్నారన్నమాట. పదో తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని ప్రభుత్వం గత నవంబర్లోనే ఎత్తివేసింది. అంతర్గత మార్కులు ట్వంటీ మార్క్స్, ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి కదా, వాటిని మార్కులు ఉంటాయని స్పష్టం చేశారు. ఈసారికి అంతర్గత మార్కులను ఈసారి కొనసాగించి వచ్చే ఏడాది తొలగించడం వల్ల వచ్చే విద్యా సంవత్సరం ఫలితాల్లో మార్కులు తగ్గే అవకాశం అయితే ఉందని పాఠశాల యాజమాన్యాలు అయితే పేర్కొంటున్నాయి. దానివల్ల తమ పాఠశాల పనితీరు పడిపోయిందన్న భావన అయితే తల్లిదండ్రులకు వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఏది ఏమైనా వచ్చే ఏడాది నుంచి అయితే ఇంటర్నల్ మార్క్స్ అయితే ఉండవన్నమాట. అయినా ఇప్పుడు present result tenth class result అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడైతే వచ్చే అవకాశం లేవని చెప్తున్నారు. మరింత ఆలస్యం అవుద్దని చెప్పి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఫలితాలకు సంబంధించి తాజా సమాచారం. సో తెలంగాణలో ఎవరైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో అందరికీ బ్యాడ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.